టమాటా రోటు పచ్చడి, రోటు రోట్ల నూరింది నిలువ ఉంటుంది. ఇది నిల్వ పచ్చడి, ఆరు నెలలు నిలువ ఉంటుంది బయట పెట్టుకుంటే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం నిలువ ఉంటుందట మమ్మీ చెప్తుంది నాకు.
సంవత్సరం.
సంవత్సరం నిలువ ఉండేది. అసలు ఎంత కమ్మ ఉందంటే మస్తుందే, మంచిగా చేసినవే మమ్మీ, మంచిగా ఉంది.
మంచిగా చేసిన.
ఇగో అమ్మమ్మ రెసిపీ, అమ్మమ్మ చేతి పచ్చడి లెక్కనే అయింది, సూపర్ అయింది.
అమ్మమ్మ నేర్పించి నాకు.
అమ్మమ్మ కూడా ఇట్లనే చేస్తుండే, పక్కా కొలతలతో చూపెట్టింది. మీరు వెంటనే Netra channel, మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా ఫుడ్ ఛానల్, ఆ ఛానల్కి వెళ్ళి మీరైతే చూసేయరి. నేను లింకు రిలేటెడ్ వీడియోస్లో కూడా ఇస్తా, అక్కడ క్లిక్ చేయుర్రి. సూపర్ రెసిపీ అసలు. ఇట్లా చూపెట్టు, దగ్గర చూపెట్టు, ఇట్లా కలుపుకొని ఎంత బాగుందో. ఇట్లా పచ్చడి ముద్ద అంటే రోటు పచ్చడి, మళ్ళీ రోట్ రోట్లో నీరు నూరిన పచ్చడి తింటే అమృతం అమృతం ఉంటుంది. మస్తుంది, అన్నీ కరెక్ట్ పడ్డాయి,
అన్నీ కరెక్ట్ పడ్డాయి. ఉప్పు కారాలు కరెక్ట్ ఉంటే పచ్చడి ఆగుతుంది ఎప్పుడు కుడక.
ఉప్పు కారాలు పర్ఫెక్ట్. అసలు ఎంత కమ్మ ఉందో, సూపర్ చేసినావు మమ్మీ, మంచిగా చేసినావు.
మంచిగా చేసిన.
అసలు అయితే మనకి ఏదైనా టిఫిన్లకి, ఉప్మాలోకి, దోశలోకి ఎంత బాగుందో. వాటికి అంచుకు పెట్టుకొని, అన్నంకి అంచుకు పెట్టుకొని, మమ్మీ అయితే మా అక్క పెళ్ళిళ్ళు అయితే ఇది చేసి ఒక నాలుగైదు కేజీలు చేసి పెట్టేసి పెట్టేస్తుండే.
పెట్టేసింది.
వచ్చిన చుట్టాలంతా టిఫిన్లకి, ఉప్మాలకి వెళ్ళి ఉప్మాలకి అంచుకి పెట్టుకొని తినేటోళ్ళు. అసలు ఇక మమ్మీ పేరు ఇక పచ్చళ్ళు సూపర్ పెడుతుందని పేరు మమ్మీకి. మీరు వెంటనే Netra ఛానల్కి వెళ్ళి లింక్ బయోలో ఉంటుంది, రిలేటెడ్ వీడియోస్ రిలేటెడ్ షార్ట్స్లో అయితే లింక్ ఇస్తాను నేను, క్లిక్ చేయండి.
నోటికి నాలా జలం వస్తుంది, అంత కమ్మ ఉంది.
కమ్మగా మమ్మీ నీకు ముద్ద పెడతా పెట్ట, సూపర్. తిందాం దాయిగా,
తిందాం,
మస్తుంది, మంచిగా చేసినావు,
బాగుంటుంది. నేను అందుకనే.
అన్నీ పర్ఫెక్ట్ పడ్డాయి.